యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములండి. ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి యెషయా గ్రంథములో తండ్రైన దేవుడు కొన్ని మాటలు మనకి తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నారు ప్రియులారా. నలభై ఆరు పదవ వచనం మనం చూసినట్లయితే, ఆయన ఆలోచన నిలిచిననియు ఆయన చిత్తము నెరవేర్చుకుందుననియు చెప్పుచున్నా చెప్పుచున్నానని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చదువుతున్నాను ప్రియులారా, యెషయా నలభై ఆరు పదవ వచనం. నా ఆలోచన నిలిచిననియు నా చిత్తమంతయు నెరవేర్చుకుందుననియు చెప్పు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలిగవాటిని తెలియచేయుచున్నాను. పూర్వం పూర్వకాలం నుండి నేనే ఇంకా జరగవాటిని తెలియచేయుచున్నాను. ప్రియులారా, మరి పూర్వం అంటే క్రీస్తుకి పూర్వం ఆది నుండి కూడా తండ్రి అయిన దేవుడు మరి ఆయన చిత్తాన్ని, మరి ఆయన ఏ కార్యం చేయాలనుకున్నది కూడా మరి ఆయనే నెరవేర్చుకుంటానని దేవుడు మరి తెలియచేస్తున్నాడు. ఆయన పట్ల మనం విశ్వాసం ఉంచిన యెడల, ఆయన కొరకు మనం కనిపెట్టిన యెడల, మరి ఆయన జ్ఞాపకాల్లో మనం ఉన్న యెడల మరి మనకి సమీపంగా ఉంటానని దేవుడు.